పిల్లల గణనకి అనుకూలంగా క్యాబినెట్లో నిర్ణయం తీసుకోవడం హర్షిస్తూ గోదావరికని పట్టణంలో ప్రధాన చౌరస్తాలో ఓబిసి మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు విడి కృష్ణ గారి ఆధ్వర్యంలో ఈరోజు నరేంద్ర మోడీ గారి చిత్రపటానికి పాలాభిషేకం క్షీరాభిషేకం చేస్తూ నరేంద్ర మోడీ గారికి భారతీయ జనతా పార్టీకి కేంద్ర ప్రభుత్వానికి హృదయపూర్వకంగా మేము ధన్యవాదాలు తెలియదు అయితే దాదాపుగా ఈ స్వాతంత్ర భారతంలో ఎనభై ఏళ్ల స్వాతంత్ర భారతంలో మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ దాదాపు నలభై ఎనిమిదేళ్ళు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పాలించింది ఈ దేశాన్ని కేవలం బీసీల ఓట్లు ఎస్సీల ఓట్లు గిరిజనుల ఓట్లు దండుకొని అధికారం చేత పట్టింది తప్ప అధికారాన్ని అనుభవించింది తప్ప ఏ ఒక్క రోజు కూడా బీసీల కోసం కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేయలేదు కానీ వాళ్ళ ప్రతిపక్షంలో ఉండి మాత్రం మాట్లాడుతూ ఉన్నారు కానీ దానికి చెంప పెట్టులాగా ఈరోజు భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఈ నిర్ణయం తీసుకోవడం నిజంగా కూడా చాలా గొప్ప విషయంగా భావిస్తూ ఉన్నాము ఇప్పటికే ఓబీసీ బిడ్డని ఇవాళ దేశ ప్రధానిగా భారతీయ జనతా పార్టీ అందించింది నరేంద్ర మోడీ గారి ఒక గిరిజన బిడ్డని వాళ్ళ రాష్ట్రపతి హోదాలో కూర్చోబెట్టింది ఇవాళ